Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకునదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. మనము మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపంగా ఉండి మన మొర ఆలకించే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఆయన గుప్పిలి విప్పి ప్రతి ఒక్క జీవి కోరిక తీర్చే దేవుడు. భూమిని, సముద్రమును, ఆకాశమును, వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడుచున్న దేవుడు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. అనుదినము ఆయన మన భారం భరిస్తున్నాడు. అనుదినము ఆయనకు నూతనంగా వాత్సల్యత కలిగి ఉన్నాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచున్నాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, నిత్యము కోపించేవాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. ఆమేన్.